గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రది గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా.
అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా.
ఈ జెండా.
పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు.
కాలనీ వాసులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఇది గతంలో ఈ 18 ఎకరాల్లో పట్టాలు మనకిచ్చి ఇళ్ళు కట్టుకోవటానికి ఈ రోజున మనకు స్థలాలు చూపించినందుకు అప్పటి ఆ నాయకులందరికీ కూడా తప్పనిసరిగా మనం అభినందనలు తెలియజేసుకోవాలి. అయితే ఏవి సూర్యనారాయణ రాజు గారు వారికి ఉన్న సీలింగ్ భూము మిగులు భూముల్లో 18 ఎకరాలు మనకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. సంతోషం, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ రోజున ఈ రోడ్డునే నేను ఇంతవరకు ప్రయాణం చేసుకుంటా వచ్చా. పరిస్థితి అంత బాగా అనిపించిందా? పరిస్థితి అంత బాగుందా? లేదు. ఒకటి, రోడ్లు ఇక్కడ లేని పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ వరకు వచ్చిన తర్వాతే కొంచెం బాగుంది. ఆ రోడ్డును రావటం ఎంత కష్టంగా ఉందో అందరికీ తెలుసు. నాకు ఒక్కసారి వస్తేనే ఇంత కష్టం అనిపించింది కదా, మరి రోజు వచ్చేవాళ్ళ సంగతి ఏమిటి? తర్వాత మీకు మంచినీళ్ళు ఉన్నాయా? సదుపాయం అంతా లేవు. అసలు పైప్ లైన్ ఉందా? మరి ఎలా వస్తుంది నీళ్ళు? మరి ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు? అక్కడి నుంచి తెస్తున్నారా? ఏమా ప్రభుత్వం అనేది ఇళ్ళు ఇచ్చి వదిలేయటానిక? మనకి నీళ్ళు ఇచ్చి, రోడ్లు ఇచ్చి, కరెంట్ ఇచ్చి అవన్నీ చేయాలిగా. మరి అది కదా ప్రభుత్వం అంటే. మరి అలాంటి ప్రభుత్వం అన్నా మనం నెత్తిన పెట్టుకుని మోస్తూ ఉన్నాం ఇంతకాలం. తర్వాత డ్రైనేజ్ లేదు. ఇంకా చాలా మందికి వాళ్ళ పేరుతో పట్టాలు లేవు, వేరే వారి పేర్లు మీరు ఉంటున్నారు, ఇంకొకళ్ళు ఉంటున్నారు. ఇవన్నీ సక్రమంగా సరిదిద్దుకోవాలా అక్కర్లేదా? మరి సరిదిద్దుకున్నామా? అప్పుడు మీరు కావాలి అనుకుంటే నాకు ఓటు ఇవ్వండి, నేను చేసిస్తా. తప్పనిసరిగా ఇది ఎవరి భిక్ష కాదు, అర్థం చేసుకోండి. నేను కేవలం మీ కోసం పనిచేయటానికి వచ్చేవాడిని తప్ప, ఒక మీ ప్రాబ్లమ్స్ని, మీ సమస్యలను తీర్చడానికి వచ్చేవాడిని తప్ప ఇదేదో గొప్పగా మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు.
మన సమస్యలు తీర్చడానికి ప్రభుత్వం రావాల్సిందే, చేయాల్సిందే. మనమందరం కూడా ట్యాక్సులు కడుతున్నాం. వాళ్ళన్నీ కూడా మంచినీళ్ళు ఇవ్వాలా, మన సమస్యలు తీర్చాలా, డ్రైనేజ్ సమస్యలు తీర్చాలా.